హాయ్ గైస్, మా పీజీ పక్కన ఇక్కడ ఉసిరికాయల చెట్టు ఉంది. ఉసిరికాయలు కోసుకోవడానికి వచ్చాం మేము ఈరోజు.
అక్క, ఈ టైంలో
ఉసిరికాయలు కొద్దాం రండి. ఇదే చెట్టు. ఓనర్స్ వస్తే ఏమంటారో తెలియదు కానీ వచ్చేసాం కోయడానికి. గైస్, వెతుకుదాం ఆగండి ఫస్ట్. ఎవరు కనబడ్డంలా, ఓనర్స్ ఎవరు కనబడ్డంలా, బర్రెలు మాత్రమే ఉన్నాయి.
అయ్యో, వాళ్ళంతా పోసేసారక్క.
అందనే మనకు అందుతాయా భావన?
చూద్దాం అటు.
గైస్, అయ్యండి కాయలు మాకు అందడంలా. భావన పట్టు. ఆ భావన, నువ్వు ఇటు జరుగు. కొయ్యి భావన, కొయ్యి. వచ్చినందుకు కొన్నైనా కొయ్యి. గైస్, తిరగకుండా కోస్తాను, ఎందుకంటే వాళ్ళు తిడతారని. అయ్యో, బర్రెలు అరుస్తానే, వాళ్ళు వస్తారేమో. బర్రె అరుస్తాంది. కోసే కోసే, మనం తీస్తా. బాగున్నా ఏమన్నా ఎటు తిరుగు. పైన ఉన్నాయి గాయస్, అందడంలా మాకు. చూపి హేమా. ఓన్లీ నాలుగే దొరికాయి. ఇదో ఇది ఒక్కటి దొరికింది నాకు. చూడండి, ఇదే నాకు దొరికింది. So sad. ఎక్కువ దొరకాలని కాయ, ఈ చెట్టుకి ఎక్కువ కాయాలని కోరుకోండి ఫ్రెండ్స్. నైస్, భావన కష్టపడుతుంది. ఓనర్స్ వచ్చేస్తున్నారు. చిన్నగా అరుచు హేమ. కరివేపాకు, కరివేపాకు. అద్దు భావన, అద్దు, అద్దు.
చూసావా ముందు?
నీకు కూడా అందవా? నీ హైట్ కూడా. అక్క. భావన, అందుతుంది భావన, నేను ఇట్లా లాగి పట్టుకుంటా తీ. రా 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 రా. నేను పట్టుకుంటా. ఓకే ఓకే ఓకే, అందింది అందింది. అయ్యో గాడ్, ఒకటి పోయింది. ఆంటీ. గైస్, కుక్క వచ్చింది, భయపెడుతుంది. ప్లీజ్ ప్లీజ్, వెళ్ళిపోతాను. సారీ సారీ, ఇంకెప్పుడు రాము. సారీ సారీ సారీ, ఇంకెప్పుడు రాము. ఉసిరికాయలు కోసుకొని వచ్చాం. ఏం చేయరా? అది వచ్చాక భయం వేసింది గైస్. అది కుక్క వచ్చి భయపెట్టింది, పరిగెట్టేసాం. ఓనర్ కంట్రోల్ చేస్తుంది కుక్కని. భయం వేసింది. చూడండి, కుక్క గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తా అన్నారు. చాలా భయం వేసింది ఫ్రెండ్స్. భయపెడుతుంది ఇది నన్ను. కాయలు కోసుకొని వేయడంలా. So sad. Bye.